కర్నూలు జిల్లా అదోని నియోజకవర్గంలో ఇవాళ సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మహదేవ్ మాట్లాడుతూ గ్రామ గ్రామాల్లో తిరిగి స్వచ్ఛ అదోని కార్యక్రమం అనే కార్యక్రమం మొదలుపెట్టి అదోని నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని గ్రామంలో గుడిసెఆది కృష్ణమ్మ సైన్యం మరియు గుడిసె కృష్ణమ్మ గ్రామంలో స్వచ్ఛ కార్యక్రమం చేస్తున్నారని తెలిపారు.
మా టీం మెంబర్స్ అంతా పోయి ఇరవై ఆరో తారీఖు పనిచేయడం జరిగింది. అక్కడ వార్డు వార్డు వెళ్ళి అలాగే కొద్దిగా వేరే సైడ్లో చెత్త ఎక్కువ ఉంటే అక్కడ క్లీన్ చేయడం జరిగింది. సమస్యలు ఆ ఊర్లో నీటి సమస్య, అలాగే డ్రైనేజ్ సమస్య చాలా బాధాకరంగా ఉంది. ఆ పని చేసుకొని మేము వచ్చి ఎమ్మెల్యే దృష్టికి తీసుకుని వెళ్ళి అధికారుల దగ్గర నుంచి ఖచ్చితంగా చేపించామని తీర్మానం చేసినాము. కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు సాయి ప్రసాద్ రెడ్డి సార్ గారు మాజీ, ఆయన ఏం చేసినాడు ఆ ఊరికి? అక్కడ శూన్యం, అక్కడ ఆ ఊర్లో ఏమీ లేదు. పోయి నిన్నటి కాలం ముందు కొంతమంది పోయినారు, వైసీపీ వాళ్ళు వెళ్ళినారు. వాళ్ళు వెళ్ళిన చోట ప్రజల్లోకి వెళ్తే తెలుస్తుంది సమస్య. వాళ్ళు ఎక్కడికో వెళ్ళి రైతు భరోసా కేంద్రం దగ్గరికి వెళ్ళి ఓన్లీ రైతు భరోసా కేంద్రం దగ్గర పోయి మేము ఇది కట్టించినాం, ఇది అభివృద్ధి చేసినామని అంటున్నారు. రైతు భరోసా కేంద్రం సమస్య కాదు, అక్కడ సమస్య ఉండేది నీటి సమస్య ఉంది ప్రజలకు. ఇక్కడ ఊర్లో ఉండే యూత్ కూడా మన ఊరు బాగా పెట్టుకోవాలి, వేరే ఊరు నుంచి వచ్చి వీళ్ళు చేస్తున్నారు, మనం కూడా మన ఊరిని బాగా పెట్టుకుంటే బాగుంటుందని ఆదర్శంగా వాళ్ళకి చూపించాలనే మేము వెళ్ళి ఊరిని బాగుపడాలి ప్రతి గ్రామం అని వెళ్తున్నాం. కానీ వాళ్ళు కామెంట్ చేస్తారు, బాగా కామెంట్ చేస్తే అంటే ఇప్పుడు ఐదేళ్ళ నుంచి మళ్ళీ మీరు ఏం చేస్తారండి అక్కడ? ఒకటే క్వశ్చన్ మేము అడుగుతున్నాం వాళ్ళని, ఏం అభివృద్ధి ఉంది మీకు? అభివృద్ధి చేసినామంటున్నారు. మీరు కృష్ణమ్మక్క వాళ్ళు మీరు వచ్చినారండి, ఏం చేసినారండి అంటున్నారు. ఎగ్జాంపుల్గా మీకు చెప్తానండి, కప్టి గ్రామానికి వెళ్ళండి మీరు. గతంలో మేము చేసినప్పుడు బస్ స్టాండ్ ఎలా ఉంది ఆ గ్రామంలో, ఆ పరిచారంలో, ఇప్పుడు ఎట్లా ఉందో మీరు వెళ్ళండి, వెళ్ళి చూడండి ఒకబారి కప్టి గ్రామంలో. అలాగే బైస్గేర్ గ్రామం చూడండి, బైస్గేర్ గ్రామంలో ఎలా ఉంది? అధికారులు ఉన్నా అక్కడ ఉన్నా మీ గతంలో బీరు బాటిళ్ళు అక్కడ పారేసి హాస్పిటల్ దగ్గర కూడా క్లీన్ లేదు. అక్కడ వెళ్ళి చూడండి ఒకసారి, చూస్తే కదా అభివృద్ధి అనేది తెలుస్తుంది. ఎగ్జాంపుల్ మీకు కప్టి గ్రామంలో మేము పనిచేసి వచ్చినాము, అక్కడ బస్ స్టాండ్ చూడండి తెలుస్తుంది మీకు. అదే మేము వినిపించుకుంటాం. దయచేసి గ్రామం బాగుపడాల, ఏ అధికారైనా కానీ. మేము ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయినాం, ఎమ్మెల్యే సార్ కూడా స్పందించి ఖచ్చితంగా వాళ్ళకి సహాయం చేస్తా అని తెలియజేస్తాం. నా పేరు కె రవికుమార్, నాగనాథ టీడీపీ కార్యకర్త.
బల్లెకల్లో చేశాం. ఈ ప్రోగ్రాంలన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా గ్రామంలోన ప్రజలకి అవగాహన కల్పిస్తూ స్వచ్ఛాంధ్ర అంటే ఏంది, గ్రామంలో ఎలా ఉండాలి, పరిశుభ్రంగా ఎలా ఉండాలి, ఎటువంటి ఆరోగ్యాలు బాగుంటుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం మొదలుపెట్టాం. కానీ నిన్నటి రోజున కొంతమంది బల్లేకల్ గ్రామానికి వెళ్ళారు. బల్లేకల్ గ్రామానికి వెళ్ళి మరి స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ ప్రోగ్రాం అని చెప్పి వచ్చారు ఇక్కడికి. మరి ఏం చేశారు, వచ్చి చూసి వెళ్ళారా, మరి ఏమి ఇక్కడ కనిపించట్లేదు అని చెప్పారు. అక్కడ ఇద్దరిని అడిగితే తెలిసేది కాదు. అక్కడికి వెళ్ళి గ్రామంలో వెళ్ళి అందరిని అడగాలి, ఎట్లా జరిగింది, ఏం కథ, వాళ్ళు వచ్చారు కదా అని చెప్తే. గ్రామంలో వెళ్ళాము, అక్కడ చాలా గలీజ్గా ఉంది. అక్కడ మూడు సమస్య మూడు కారణంగా మూడు సమస్యలు బలమైన కారణాలు చెప్పారు. ఒకటి విద్యుత్ స్తంభాలు పైన మిద్దె పైన వెళ్తున్నాం ఒకటి చెప్పారు. అక్కడ మూడు ఊర్లకు గ్రామాలకు వెళ్ళే రస్తా ఒకటి, అందులో దాన్ని బ్రిడ్జి చేయాలని ఒకటి చెప్పారు. తర్వాత నీటి సమస్య ఎక్కువ ఉంది అని చెప్పారు. ఆ సమస్యలన్నీ కూడా మేము దృష్టి మా దృష్టికి పెట్టుకొని రికార్డ్ చేసుకున్నాము. తర్వాత అదేవిధంగా అక్కడ ఏం జరిగిందని వాళ్ళు మాట్లాడారు. వాళ్ళకి ఒకటే తెలియజేస్తున్నాం, మీరు నిన్న ఒక్క రోజు పోయి ఇక్కడ ఏం జరిగింది అని చెప్పి అడిగితే సమస్య కాదు. మీరు చేయాలనుకుంటే మేము పార్టీలకు అతీతంగా చేస్తున్నాం. మీరు చేయాలనుకుంటే మాతో రండి, మాతో వచ్చి చేయండి, మీకు దాని ఏంతో ప్రభావం ఏందో తెలుస్తుంది. మేము ఒక్కరోజు వెళ్ళి క్లీన్ చేస్తామని వెళ్ళడం లేదు అక్కడికి. మేము అక్కడికి వెళ్ళి ప్రజలకు అవగాహన కల్పిస్తూ మేము పని చేస్తూ చూపించడానికి మాత్రం వెళ్తున్నాం. ఐదు గ్రామాలు కూడా అలాగే చేశాం. ప్రతి ఒక్క గ్రామం కూడా డెవలప్ చేసుకుంటూ దానికి ఏమేమి అవసరాలు ఉన్నాయని చెప్పి ఎంపీ నిధులు అయితేనేమి, ఎంపీ నిధులు అయితేనేమి, ఎమ్మెల్యే నిధులు అయితేనేమి, దానికి అవసరమైన నిధులన్నీ తీసుకుని వచ్చి అక్కడికి వాళ్ళు కేటాయించి అభివృద్ధి చేసుకుంటూనే వస్తున్నాం. కానీ ఇలా విమర్శించడం, ఒకరోజు వెళ్ళి విమర్శించడం అది మంచి పద్ధతి కాదని తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఐదు సంవత్సరాలు మరి మన మాజీ ఎమ్మెల్యే గారు ఆయన మరి ఐదు సంవత్సరాలు ఏం చేశారో తెలియదు. మరి మాకైతే మేము ఐదు గ్రామాలు బాగా చేసాం. త్వరలో అన్ని కూడా నలభై మండలంలో నలభై నాలుగు గ్రామాలు తిరుగుతాం. ఈ స్వచ్ఛ భారత్ స్వచ్ఛ కార్యక్రమం మాత్రం అన్ని తిరుగుతాం. ఐదు సంవత్సరాల వాళ్ళు ఏం చేశారు అనేది మేము ఒకరోజు చెప్తే దాన్ని వాళ్ళు తీసుకొని మేము ఇది మీరు ఏం చేశారని చెప్పి గ్రామాలకు వచ్చడం కాదు. మీరు ప్రజా వచ్చి మీరు మా దగ్గర వచ్చి పనిచేస్తే తెలుస్తుంది ఏందనేది. మేము కోర్టు ఆవరంలోనే చేశాము. ఎప్పుడు చేసాం? మన కోర్టు ఆవరంలోనే చేసాము. ఇక్కడ ఎంత క్లీన్గా అయినది ఇక్కడ ప్రజలే నిరూపిస్తారు. మేము చెప్పాల్సిన పని లేదు. ఇది స్వచ్ఛ భారత్ ఎట్లా చేస్తాము ఏం కథని మేము చెప్పాల్సిన పని లేదు. ఈ ఐదు గ్రామాల ప్రజలను అడిగితే చెప్తారు స్వచ్ఛ భారత్ ఏం జరుగుతుంది, కృష్ణమ్మక్క సైన్యం అని అంటా ఊర్లోకి వస్తున్నారు, ఏం జరుగుతుంది, ఎలా బాగా చేస్తున్నారు అనేది ప్రజలే చెప్తారు. మేము చెప్పడం కాదు, అది దృష్టిలో పెట్టుకొని పనిచేస్తున్నాం. కానీ వాళ్ళు మాత్రం ఎవరైతే మమ్మల్ని విమర్శిస్తున్నారో వాళ్ళు కొద్దిగా జాగ్రత్త మీద విమర్శించాలి. మేము ఏ కార్యక్రమం చేసినా కరెక్ట్.